Welcome to Kanuka T V. విద్యార్థుల జీవితాలకు ప్రభుత్వమే బాధ్యత వహించాలి. ఏఐఎస్ఎఫ్, ఏఐవైఎఫ్, ఏఐకేఎస్ గాయాలైన విద్యార్థుల్ని ప్రభుత్వ ఆసుపత్రిలో పరామర్శించిన నాయకులు. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ తెలంగాణ రాష్ట్ర సహాయ కార్యదర్శి రాజు, ఏఐవైఎఫ్ తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీనివాసులు, ఏఐకేఎస్ నాగర్ కర్నూలు జిల్లా కార్యదర్శి శంకర్ గౌడ్ మాట్లాడుతూ సాతాపూర్ ఉన్నత పాఠశాల పెద్దకొత్తపల్లి మండలం చిన్నపరావుపల్లి కొత్తపేటకు సంబంధించి ఐదు మంది తొమ్మిదవ తరగతికి సంబంధించిన విద్యార్థుల్ని పాఠశాల ఉన్నత ఉపాధ్యాయులు శ్రీశైలం అటెండర్ పాస్ బుక్కులు తీసుకురమ్మని ప్రైవేటు ఆటోల్లో పెద్దపల్లి పాఠశాలకి పంపించడం జరిగింది. నోటు పుస్తకాలు తీసుకొని తిరుగు ప్రయాణంలో ఆటోలో వస్తున్న సందర్భంగా జొన్నల బోవుడ దగ్గర ఆటో అదుపు తప్పి బోల్తా పడ్డం జరిగింది. ఐదు మంది విద్యార్థులు తీవ్ర గాయాల పాలయ్యారు. ఆటో బోల్తా పడ్డానికి ప్రభుత్వమే కారణం. ఎందుకంటే ప్రభుత్వం ఎంఈఓ ఆఫీస్ వరకే పుస్తకాలు ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. కానీ ఎంఈఓ ఆఫీస్ నుంచి ప్రభుత్వ బడులకు మాత్రం ట్రాన్స్పోర్ట్ చేయకపోవడంతో అక్కడున్న హెచ్ఎం శ్రీశైలం అటెండర్కి పుస్తకాలు తీసుకురండని చెప్పడంతో ఐదు మంది విద్యార్థులతో పుస్తకాలు తీసుకొద్దామని బయలుదేరానని చెప్పడంతో అటెండర్ రాకపోగా ఆటో డ్రైవర్తో ఐదు మంది విద్యార్థులు శివ, ఆనంద్, నాని, నందు, చరణ్, కాసిం పుస్తకాలు తీసుకొని వస్తున్న క్రమంలో ఆటో టైరు పేలి ఐదు మంది విద్యార్థులకి తీవ్ర గాయాలు కావడంతో ఒక విద్యార్థి శివ పరిస్థితి విషమంగా ఉందని తెలియజేయడం జరిగింది.
అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థుల పట్ల విద్యార్థుల జీవితాలతోటి చెలగాటమాడుతూ ఈ యొక్క పాలక ప్రభుత్వం వ్యవహరిస్తుంది. తక్షణమే గతంలో నుంచి కాకుండా ఈసారైనా ఎంఈ ఆఫీస్ నుంచి పాఠశాల వరకు కూడా పుస్తకాలు ప్రభుత్వమే తరలించాలని తెలియజేస్తున్నా. అదేవిధంగా ఏదైతే తొమ్మిదో తరగతి చదువుతున్న ఐదు మంది విద్యార్థులకు ఆ యొక్క రోడ్డు ప్రమాదంలో గాయాలైనారు కాబట్టి వాళ్లకు ప్రభుత్వమే ఆద ఆదుకోవాలి. అదేవిధంగా సీవియర్ కండిషన్ ఉన్న శివ అనే విద్యార్థి తొమ్మిదో తరగతి విద్యార్థికి ఆ విద్యార్థికి ఏమన్నా జరిగితే మాత్రము ప్రభుత్వమే పూర్తి బాధ్యత వహించాలి. ఇప్పుడే ఇప్పుడు అందిన సమాచారం ఏంటంటే ఈ యొక్క ఘర్షణ సంబంధించిన హెచ్ఎం గారిని కలెక్టర్ గారు సస్పెండ్ చేయడం జరిగింది. ఇది ఒక గొప్ప వార్త అని తెలవడం జరిగింది. కాబట్టి ఇలాంటి ఘటనలు నాగర్కర్నూలు జిల్లా వ్యాప్తంగా అయినా సరే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అయినా సరే ఇలాంటి ఘర్షణలు జరగకుండా చూడాలని తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన అధ్యక్ష వర్గానికి ధన్యవాదాలు.
స్టూడెంట్స్ ఆటో యాక్సిడెంట్ అనేది ఒక దురదృష్టకరం. ఎందుకంటే విద్యార్థులను, చదువుకునే విద్యార్థులను అక్కడ ఉన్నటువంటి
అయితే ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఈ యొక్క ఘర్షణపై మాట్లాడవలసిందిగా.
కామ్రేడ్, నిన్న జరిగినటువంటి ప్రమాదము ఏదైతే పెద్దకొత్తపల్లి నుంచి కాంతాపూర్ వస్తున్నటువంటి ఆటోలో వెళ్తున్నటువంటి ఆటోలో బస్సు ఏదైతే ఎంఈఓ ఆఫీస్ నుంచి బుక్స్ తీసుకొని అక్కడ నుంచి అక్కడ తీసుకెళ్ళడానికి ఆటో మాట్లాడుకోవడానికి అక్కడ ఉన్నటువంటి హెచ్ఎం, స్కూల్లో ఉన్నటువంటి హెచ్ఎం గారు అక్కడ ఉన్న అటెండర్ గారు చెప్పి అటెండర్ గారు పోయి మళ్ళీ అదేవిధంగా పోయి నైన్త్ అక్కడ చదువుతున్నటువంటి విద్యార్థులు నైన్త్ క్లాస్ విద్యార్థులకు దాదాపు ఒక ముగ్గురు ఐదు మందికి వాళ్ళని తీసుకెళ్ళడం జరిగింది. అక్కడ తీసుకెళ్ళిన తర్వాత బుక్స్ వేసుకో రావడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ప్రమాదవశాత్తు ఆటో పేలి టైర్ పేలి కింద పడడం జరిగి తీవ్రమైన గాయాలు కావడం జరిగింది విద్యార్థులకు. ఆ విద్యార్థులకు తీవ్రమైన దాదాపుగా ఒక ఒక పరిస్థితి అయితే శివ అనే పరిస్థితి అయితే విషమంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ నుంచి నాగర్కర్నూలు నుంచి నిమ్స్ హాస్పిటల్ తీసుకుపోవడం జరిగింది. మిగతా పిల్లలు గిట్లా ఇక్కడనే మన నాగర్కర్నూలు జిల్లా ఆసుపత్రిలో ఉన్నారు. వాళ్ళకి మెరుగైన వైద్యం అందించాలని ప్రభు ఆల్రెడీ మేము ఇంతకుముందే అన్ని రై రైతు సంఘము అలాగే ప్రజానాట్య మండలి అన్న అన్ని అందరి విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో వాళ్ళని పరామర్శించడం జరిగింది. ఏవైఎఫ్ అలాగే అందరినీ కలిసి పరామర్శించడం జరిగింది. కాబట్టి వాళ్ళకు మెరుగైన వైద్యం అందించాలని వైద్యులను కోరడం జరిగింది.
అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థుల పట్ల విద్యార్థుల జీవితాలతోటి చెలగాటమాడుతూ ఈ యొక్క పాలక ప్రభుత్వం వ్యవహరిస్తుంది. తక్షణమే గతంలో నుంచి కాకుండా ఈసారైనా ఎంఈ ఆఫీస్ నుంచి పాఠశాల వరకు కూడా పుస్తకాలు ప్రభుత్వమే తరలించాలని తెలియజేస్తున్నా. అదేవిధంగా ఏదైతే తొమ్మిదో తరగతి చదువుతున్న ఐదు మంది విద్యార్థులకు ఆ ఒక రోడ్డు ప్రమాదంలో గాయాలైనారు కాబట్టి వాళ్లకు ప్రభుత్వమే ఆదుకోవాలి. అదేవిధంగా సీవియర్ కండిషన్ ఉన్న శివ అనే విద్యార్థి తొమ్మిదో తరగతి విద్యార్థికి ఆ విద్యార్థికి ఏమన్నా జరిగితే మాత్రము ప్రభుత్వమే పూర్తి బాధ్యత వహించాలి. ఇప్పుడే ఇప్పుడు అందిన సమాచారం ఏంటంటే ఈ యొక్క ఘర్షణ సంబంధించిన హెచ్ఎం గారిని కలెక్టర్ గారు సస్పెండ్ చేయడం జరిగింది. ఇది ఒక గొప్ప వార్త అని తెలవడం జరిగింది. కాబట్టి ఇలాంటి ఘటనలు నా నాగర్కర్నూలు జిల్లా వ్యాప్తంగా అయినా సరే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అయినా సరే ఇలాంటి ఘర్షణలు జరగకుండా చూడాలని తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన అధ్యక్ష వర్గానికి ధన్యవాదాలు తెలుపుతూ మాట్లాడాలి.
స్టూడెంట్స్ ఆటో యాక్సిడెంట్ అనేది ఒక దురదృష్టకరం. ఎందుకంటే విద్యార్థులను, చదువుకునే విద్యార్థులను అక్కడ ఉన్నటువంటి